నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన బోడిగుండు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ దీపావళి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికై నవంబర్ ముప్పై రెండు వేల రెండులో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా తలుపేసుకో అని చెప్పి బయటకు నడుస్తున్న కూతుర్ను చూసి, ఏం పిల్లలే తల్లి, నీ కాలు క్షణమైనా కుదురుగా ఉండదు కదా, మళ్ళీ ఎక్కడికి బయలుదేరావే అంది పార్వతమ్మ. సబిత చిరునవ్వు నవ్వి, మగపిల్లలు లేరని మొత్తుకుంటావు కదే అమ్మా, అందుకే ఆ ముచ్చట నేను తీర్చేస్తున్నాను అంది. వెళ్తున్న పాతికేళ్ల కూతుర్ని చూస్తూ చిన్నగా నిట్టూర్చింది పార్వతమ్మ. పాపము ఆడపిల్ల, ఉద్యోగం కోసం అది పడని పాట్లు లేవు. తండ్రి బ్రతుకుంటే ఈ పాటికి పెళ్లి చేసుకుని నీడ పట్టున సుఖంగా ఉండవలసిన మాట. ఆ భగవంతుడు మాకు ఎప్పటికో దారి చూపిస్తాడో ఏమో, తనలో తనే గొణుక్కుందావిడ. సబిత సిటీ బస్ ఎక్కి సౌత్ బీచ్ రోడ్లో దిగింది. పేవ్మెంట్ మీద మెల్లగా నడవసాగింది. అలా నడుస్తూ ఉంటే ఆమె మదిలో ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరమే మెదులుతోంది. ఈరోజు సాయంత్రం ఐదున్నరకి సౌత్ బీచ్ రోడ్లో పేవ్మెంట్ మీద నడుస్తూ ఉండు, ఓ రెడ్ కలర్ మారుతీ కారు వచ్చి నీ పక్కన ఆగుతుంది. ఆ ఉత్తరంలోని సంగతులు విచిత్రంగా ఉన్నాయి. దాన్ని ఎవరు రాశారో ఎందుకు రాశారో తెలియదు. అందులో రాసినట్లు తూచా తప్పకుండా తను పాటించవలసి ఉంటుందిట. అందుకు ఏమాత్రం భిన్నంగా జరిగినా తాను విచారించాల్సి వస్తుందిట. ఆశ్చర్యమో అనుమానమో వంతు వేసుకుని ఆమెను పీడిస్తూ ఉంటే సాలోచనగా అడుగులు వేసిందామె. కొంత దూరం వెళ్లేసరికి ఎక్కడి నుంచి వచ్చిందో ఓ రెడ్ కలర్ మారుతి కారు వచ్చి సబిత పక్కనాగింది. అందులో డ్రైవర్ తప్ప ఎవరూ లేరు. మేడం, అర్ధరాత్రి సూర్యోదయం అన్నాడు డ్రైవర్ ఆమెకు మాత్రం వినిపించేటట్లు. నో, పట్టపగలు చంద్రోదయం అని జవాబిచ్చింది తడుముకోకుండా. అవి ఆ ఉత్తరంలో పేర్కొనబడ్డ కోడ్ వర్డ్స్. కూర్చోండి అన్నాడు అతను కారు డోరు తెరుస్తూ. కారులో కూర్చుందామె. మరుక్షణంలో కారు వేగంగా ముందుకు దూసుకుపోయింది. కారులో కూర్చున్నదన్న మాటే కాని సబిత గుండెలు కొట్టుకుంటున్నాయి. ఎవరో రాసిన లేఖను అనుసరించి తాను ఇంతటి దుస్సాహసానికి పూనుకుని ఉండాల్సింది కాదేమో. వాళ్ళెవరో తెలియదు, తననే ఎందుకు ఎన్నుకున్నారో అసలే తెలియదు, ఏం చేయబోతున్నారో అంతకన్నా తెలియదు. ఒకవేళ తనను కిడ్నాప్ చేయటానికి ఇది ప్లానేమో. కిడ్నాప్ చేసి ఏం చేస్తారు? తాను ఏ సినీ తారో లేక ఏ ధనవంతుడి గారాలు పట్టియో కాదే.
ఏ వేశ్యాగృహానికైనా అమ్మేస్తారా? గుండె జల్లుమంది. అప్పటికప్పుడే కారులో నుంచి దూకేయాలన్నంత భయం వేసింది. ఉత్తరంలోని విషయాలు ఆమె బుర్రలో మెదిలాయి. కారులో కూర్చోగానే నీకు ఒక బ్రీఫ్ కేసు ఇవ్వబడుతుంది. నువ్వు దానిని ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఇవ్వాలో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబడతాయి. ఆ ప్రకారం చేయాల్సి ఉంటుంది. నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ప్రవర్తించినా లేదా మోసం చేయాలని ప్రయత్నించినా కష్టాల పాలవుతావు. అనేక సినిమాల్లో చూసింది తాను. మాఫియా గ్యాంగ్స్ అమాయకులను ఏదో విధంగా తమ ఉచ్చుల్లో బిగించి తమ పనులు చేయించుకుంటూ ఉంటారు. ప్రశాంతంగా ఉండే వారి జీవితాల్లో చిచ్చు పెడతారు. మిస్ సబిత అన్న డ్రైవర్ పిలుపుకి ఉలిక్కిపడి ఆలోచనలో నుంచి బయటపడిందామె. ఉత్తరం చదువుకుని నువ్వు వచ్చినందుకు నీ ధైర్య సాహసాలకు మెచ్చుకుంటున్నాను అన్నాడతను. ఎవరు నువ్వు, ఏమిటిదంతా ప్రశ్నించింది సబిత. నో క్వశ్చన్స్ ప్లీజ్ అన్నాడతను గంభీరంగా. నీకు ఇప్పుడు ఒక బ్రీఫ్ కేసు ఇస్తాను. దాన్ని తీసుకుని నార్త్ బీచ్ రోడ్లో ఉన్న హోటల్ గ్రాండ్కి వెళ్ళు. ఐదో అంతస్తులో room number five nought one నీ పేరిట బుక్ చేయబడి ఉంది. ఆ రూమ్ కీ ఇస్తాను, దాంతో ఆ గదిలో ప్రవేశించు తాపీగా చెప్పుకుపోతున్నాడు అతను. రాత్రి సరిగ్గా ఎనిమిది అయ్యేసరికి ఓ వ్యక్తి వస్తాడు. తలుపు మీద మూడుసార్లు ట్యాప్ చేస్తాడు. తలుపు తెరు. వైట్ టైగర్ అన్న కోడ్ వర్డ్ చెప్తాడు. రెడ్ రోజ్ అని బదులివ్వాలి నువ్వు. అప్పుడు అతను లోపలికొచ్చి నీకు ఒక చిన్న ప్యాకెట్ ఇస్తాడు. అయితే అతనికి నువ్వు ఈ బ్రీఫ్ కేసు అప్పగించాలి. అతను వెళ్ళిపోయాక ఓ అరగంట సేపు గదిలోనే ఉండిపోవాలి నువ్వు. ఆ సమయంలో వచ్చి ఆ ప్యాకెట్ను తీసుకుంటాం మేము. ఆ ప్యాకెట్లో ఏముంటుంది? కుతూహలం ఆపుకోలేక చటుక్కుని అడిగింది సబిత. ఆ వివరాలు తెలుసుకోవటానికి నువ్వు ప్రయత్నించకూడదు, అందువల్ల నీకే నష్టం అని అతను అనటంతో నాలుక కరుచుకుంది. మిస్ సబిత, ఎనిమిది గంటలకు హోటల్ రూమ్లో నిన్ను కాంటాక్ట్ చేయబోయే వ్యక్తి సన్నగా పొడవుగా ఉంటాడు. వారం క్రితమే చేయించుకున్న బోడిగుండు, లైట్ బ్లూ సఫారీ డ్రెస్లో ఉంటాడు. కాళ్లకు బ్రౌన్ షూస్ ఉంటాయి. కళ్లకు రిమ్లెస్ కళ్లద్దాలుంటాయి. ఈ ఆనవాళ్లు చాలు నువ్వు అతన్ని పోల్చుకోవటానికి. అవసరానికి మించి అతనితో మాట్లాడకూడదు. అత్యంత జాగరూకతతో మెలగాల్సి ఉంటుంది చెప్పాడతను. తల ఊపిందామె. అతను అందించిన గ్రే కలర్ బ్రీఫ్ కేసును తీసుకుంది. కొంచెం బరువుగానే అనిపించింది. అందులో ఏముందా అనుకుని ఆశ్చర్యపోయింది. హఠాత్తుగా తాను చదివిన డిటెక్టివ్ నవలలు గుర్తుకొచ్చాయి. ఆ బ్రీఫ్ కేసులో నోట్ల కట్టలున్నాయా? వాటితో తను పారిపోతేనూ? అదే విషయం అతన్ని అడిగింది. నవ్వాడతను. డబుల్ క్రాస్ చేసేవాళ్ల శవాలు సముద్రంలో జలచరాలకు ఆహారం అవుతాయి అన్నాడు కూల్గా. ఆమె గుండె జలతరించింది. నవ్వటానికి ప్రయత్నిస్తూ, నేను కొత్తదాన్ని కదా, నన్ను నమ్మి ఈ బాధ్యతను నాకు అప్పగిస్తున్నారు మీరు, అందుకే ఇలా అడిగాను అంది. నీ స్థితిగతులన్నీ మాకు తెలుసు, అందుకే నిన్ను ఎన్నుకోవటం జరిగింది అన్నాడు అతను. ప్యాకెట్ను నీ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకున్న సమయంలో నీ బహుమతి కూడా అందజేయబడుతుంది అన్నాడు. ఇదిగో ఈ పిస్టల్ కూడా దగ్గర ఉంచుకో, అవసరమైతే ఉపయోగపడుతుంది అంటూ ఓ చిన్న పిస్టల్ని కూడా ఆమెకు అందించాడు. సబిత త్రుళ్ళి పడింది.
మిస్ సబిత, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఏ హాని కలగకుండా మా మనుషులు కనిపెడుతూనే ఉంటారు. ఒకవేళ అవసరమైతే ఆత్మరక్షణకు ఉంటుందని దీన్ని ఇస్తున్నాను అంతే అన్నాడు అతను. నువ్వు ఎన్సీసీలో రైఫిల్ షూటింగ్ నేర్చుకున్నావు కనుక దీన్ని ఉపయోగించడం కష్టం కాదు అన్నాడు. ఆశ్చర్యపోయింది సబిత. ఎన్సీసీ గురించి మాట్లాడుతున్నాడు అతను. తన పూర్తి వివరాలు వాళ్ళు ముందే సేకరించారన్నమాట అనుకుంది. పైగా తమ మనుషులు కనిపెడుతూ ఉంటారని కూడా అంటున్నాడు. తాను ఏదో విషవలయంలో చిక్కుకోవటం లేదు కదా అనుకుని లోపలే భయపడింది. అమ్మకు చెప్పకుండా వచ్చింది తాను. ఒకవేళ తనకేమైనా జరిగితే అమ్మ ఏమైపోతుంది? ఓ క్షణం బేలగా అయిపోయిందామె. అంతలోనే తమాయించుకుంది. జరగబోయేదాన్ని ఊహించుకుని ఆ సుడిగుండంలో అడుగుపెట్టింది తాను. ఇంతవరకు వచ్చాక వెనుదిరగటం అనవసరం. ఆ ఛాయిస్ తనకున్నట్టు కూడా లేదు. కానున్నది కాక మానదు. కమ్ what may అనుకుని గుండె నిబ్బరం చేసుకుంది. నార్త్ బీచ్ రోడ్లో హోటల్ గ్రాండ్కు కొన్ని గజాల దూరంలో ఆమెను డ్రాప్ చేసి వెళ్ళిపోయింది మారుతి గారు. హోటల్ గ్రాండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో లిఫ్ట్ దిగింది సబిత. రూమ్ నెంబర్లు చెక్ చేసుకుంటూ కారిడార్లో నడిచింది. నెంబర్ ఫైవ్ not one దగ్గర ఆగింది. వ్యానిటీ బ్యాగ్లో నుంచి అతడిచ్చిన తాళం చెవి తీసి గది తలుపు తెరిచింది. లోపల ప్రవేశించి తలుపు మూసుకుంది. ఏసీ రూమ్ అది. అప్పటికే ఏసీ ఆన్ చేసిందేమో, గదిలో చల్లగా ఉంది. ఓసారి గదంతా పరిశీలనగా చూసిందామె. ఖరీదైన ఫర్నిచర్తో అందంగా అలంకరించబడి ఉంది ఆ గది. నేలపైన పరిచిన తివాచి మెత్తటి పచ్చికలా అత్యంత మృదువుగా ఉంది. తన జన్మలో అంతటి ఖరీదైన గది కానీ ఫర్నిచర్ కానీ చూసి ఉండలేదామె. ఒక్క క్షణం ఆమె హృదయం ఆనందంతో ఊగిసలాడింది. అంతలోనే తానున్న పరిస్థితి తలుపుకు రావడంతో ఉత్సాహమంతా ఆవిరైపోయింది. బ్రీఫ్ కేసుని, వ్యానిటీ బ్యాగుని టీపాయ్ మీద ఉంచి ఫోమ్ బెడ్ మీద వాలిపోయిందామె. శరీరానికి హాయిగా అనిపించింది. కాసేపు అటు ఇటు దొర్లింది. తర్వాత వాచ్ చూసుకుంది. ఐదున్నర అయింది. ఇంకొక గంట సేపు తాను వెయిట్ చేయాల్సి ఉంటుంది ప్యాకెట్ కోసం. ఆ రాత్రంతా అక్కడ గడపమన్నా హాయిగానే ఉంటుంది. చల్లగా నిద్రపోవచ్చును. కానీ ఆ సుఖాన్ని అంటిపెట్టుకుని ఉన్న అసైన్మెంట్ భయపెడుతోంది ఆమెను. ఎంతటి ధైర్యవంతురాలైనా ఏదో తెలియని భీతి, అశాంతి, అసంతృప్తి మదిలో ములుకుల్లా పొడుస్తున్నాయి. కూడా తెచ్చుకున్న పేపర్ ప్యాక్ను బ్యాగులో నుంచి బయటకు తీసిందామె. సాధారణంగా ఏదో ఒక పుస్తకం దగ్గరుంటుంది, బోరు కొట్టకుండా. బస్టాపులో సైతం చదువుకోవటం అలవాటు ఆమెకు. అందుకే లెండింగ్ లైబ్రరీలో మెంబర్గా చేరింది. బెడ్ మీద నుంచి లేచి నిలువుటద్దంలో ఓసారి తన రూపం చూసుకుంది. చేతులతో ముంగురులు సవరించుకుంది. తర్వాత ఇంటర్కమ్లో స్ట్రాంగ్ కాఫీకి ఆర్డర్ ఇచ్చింది. బేరర్ తెచ్చిన కాఫీ త్రాగి బెడ్ మీద వాలి పుస్తకం తెరిచింది. పుస్తకం చదువుతూ ఉంటే నిమిషాలు పరుగులు పెట్టడమే తెలియలేదు ఆమెకు.
హఠాత్తుగా తలుపు మీద మూడుసార్లు టక్ టక్ మంటూ వినిపించడంతో ఉలిక్కిపడి వాచ్ చూసుకుంది. ఎనిమిది గంటలైంది. తడబడే అడుగులతో గుమ్మం వైపు నడిచింది. అదిరే గుండెలతో తలుపు తెరిచింది. సన్నగా పొడవుగా ఉన్న ఓ వ్యక్తి గుమ్మంలో ప్రత్యక్షమయ్యాడు. ఆమెను చూసి మందహాసం చేశాడతను. ఆమె పక్కకు తప్పుకోవడంతో లోపలికొచ్చి తలుపు దగ్గరగా మూశాడు. అతని వంక పరిశీలనగా చూసింది సబిత. అతడు తెల్లగా ఉన్నాడు. లైట్ బ్లూ సఫారీ డ్రెస్ ధరించాడు. కళ్లకు రిమ్లెస్ కళ్లద్దాలున్నాయి. కాళ్లకు బ్రౌన్ షూస్. నున్నటి బోడుగుండు లైట్ వెలుతురులో తళతళ మెరుస్తోంది. అతని గుండును చూస్తే షైనింగ్ డోమ్ గుర్తుకొచ్చి నవ్వు వచ్చింది ఆమెకు. వైట్ టైగర్ అన్నాడు అతను ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. రెడ్ రోజ్ జవాబిచ్చింది ఆమె. సబిత బెడ్ మీద కూర్చుంది. బ్రీఫ్ కేసు తెచ్చారా ప్రశ్నించాడు అతను. తలూపిందామె. గివ్ మీ అంటూ చేయి చాచాడు. కూర్చున్న చోటు నుండి కదలలేదామె. ప్యాకెట్ ఎక్కడా అని అడిగింది. ఓ అని నవ్వుతూ జేబులో నుంచి ఓ చిన్న ప్యాకెట్ను బయటికి తీశాడు. ఇందులో దేశ రక్షణకు సంబంధించిన అత్యంత రహస్య సమాచారం గల మైక్రోఫిల్మ్ ఉంది. దీనిని అత్యంత భద్రంగా అందజేయాలి మీరు అంటూ ఆ ప్యాకెట్ను ఆమె చేతిలో పెట్టాడు. సబిత ఆ ప్యాకెట్ తీసుకుని వ్యానిటీ బ్యాగులో పెట్టుకుంది. ఆ బ్యాగును ఒళ్ళోనే ఉంచుకుంది. తర్వాత వంగి బ్రీఫ్ కేసు అందుకుని అతనికిచ్చింది. Thank you madam అంటూ బ్రీఫ్ కేసు అందుకుని లేచి నించున్నాడు అతను. మీ తల అందామె. నవ్వాడతను. ఇది తిరుపతి గుండు, వారం క్రితం తిరుపతి వెళ్ళొచ్చాను అన్నాడు గుండు తడుముకుంటూ. సబిత కళ్ళు అతన్నే చూస్తున్నాయి. ఆమె మస్తిష్కం మాత్రం ఏదో ఆలోచిస్తోంది. అతను గుమ్మం వైపు అడుగులు వేశాడు. పరిస్థితిలో ఏదో అవాస్తవికతను, అసహజతను Sabitha sub conscious mind record చేసింది. కానీ అదేమిటో స్పష్టం కావటం లేదు ఆమెకు. అతని వంకే సాలోచనగా తీక్షణంగా చూస్తోంది ఆమె. డోర్ నాబు తిప్పబోతున్నాడు అతను. అదే క్షణంలో ఆగు అంటూ అరిచింది సబిత. ఆశ్చర్యంతో వెనుతిరిగి చూసిన ఆ వ్యక్తి త్రుళ్ళి పడ్డాడు. సబిత చేతిలో పిస్టలుంది. అది అతనికి గురి పెట్టబడింది. అంతలోనే తమాయించుకుని చిరునవ్వు పులుముకున్నాడు. Madam, what is this, what happened అన్నాడు ఆశ్చర్యంగా. ఎవరు నువ్వు? సూటిగా ప్రశ్నించింది ఆమె బెడ్ మించి కదలకుండానే. నేను వెల్, పరిచయాలు అనవసరం, మనకు అప్పగించబడిన పనులు ముగిశాయి అంటున్న అతన్ని మధ్యలోనే కట్ చేసింది ఆమె. I know you are as impostor, tell me man, who are you కటువుగా అంది. అతనిలో ఆశ్చర్యం ఇనుమడించింది. ఎందుకొచ్చిందా అనుమానం? కోడువోడు కరెక్ట్గానే చెప్పానుగా అన్నాడు. ఎలాగో కోడువోడు తెలుసుకున్నంతలో నన్ను మోసగించలేవు, మర్యాదగా ఆ బ్రీఫ్ కేసు అక్కడ పెట్టి చేతులు పైకెత్తు అంది తీక్షణంగా. అతను తడబడ్డాడు.
మేడం, నేను అసలు వ్యక్తిని కానని ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు బ్రీఫ్ కేసు కింద పెట్టకుండానే. Don't be silly madam, దీని పర్యవసానం ఏమిటో ఆలోచించావా? మన పనుల్లో ఏమాత్రం జాప్యం జరిగినా ప్రమాదం అన్నాడు. షటప్ అందామె లేచి నుంచుంటూ. బ్రీఫ్ కేసు కింద పెట్టు. Don't try any monkey tricks with me. నా అనుభవంలో నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. లోపల భయంగా ఉన్న పైకి మాత్రం మేకపోత గాంభీర్యంతో దాబాయించింది సబిత. ఆమె చెప్పినట్లే చేశాడు అతను. అతని వదనంలో ఆశ్చర్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అలా గది మూలకు జరుగు, పిస్టల్తో బెదిరిస్తూ ఆదేశించిందామె. గది మూలకు వెళ్ళి నిల్చున్నాడు అతను చేతులు పైకెత్తి. టెల్ మీ, నన్నెందుకు అనుమానిస్తున్నావు అని ప్రశ్నించాడు. నీ గుండు, అదే బోడిగుండు. నా గుండుకేమైంది ఆశ్చర్యంగా అడిగాడు. నువ్వు తిరుపతి ఎప్పుడు వెళ్ళానన్నావు ప్రశ్నించిందామె. విస్తుపై చూశాడతను. వారం క్రితం ఈ గుండు కొండ మీద చేయించుకున్నాను అన్నాడు. అవును, నీ గుండె నిన్ను పట్టించింది అందామె. గుండు చేయించుకుని వారం రోజులైతే ఈ పాటికి కొద్దిగా వెంట్రుకలు మొలకలైనా వచ్చేవి. కానీ నీ గుండు ఇప్పుడే గీయించుకుని వచ్చినట్లు అంత నున్నగా ఎలా ఉంది? అప్రయత్నంగా చేత్తో గుండు తడుముకున్నాడతను. నున్నగా తగిలింది. ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఇక రెండో కారణం, ప్యాకెట్ను నాకు అందిస్తూ అందులో ఏమున్నది వివరంగా చెప్పావు. నీలాగే నేను కేవలం కొరియర్నని నీకు తెలుసు. అందులో ఏముంది ఒకవేళ నీకు ఎలాగో తెలిసినా ఏజెంట్స్ ఎవరూ అలా అతివాగుడికి పూనుకోరు. అంటే నువ్విచ్చిన ప్యాకెట్ అయినా ఫేక్దై ఉండాలి, లేదా నువ్వైనా ఫేక్ ఏజెంట్ అయి ఉండాలి అంది. ఆమె రీజనింగ్ ఆలకించి నిర్ఘాంతపోయాడు అతడు. నోట మాట రాలేదు. Now tell me man, ఎవరు నువ్వు? తీక్షణంగా ప్రశ్నించింది సబిత. చెప్పకపోతే అన్నాడు అతను మొండిగా. ఈ పిస్టల్లోని బుల్లెట్స్ నీ బాడీలోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. నేను మూడు లెక్క పెట్టే లోపున నీ వివరాలు చెప్పాలి అంది. అతను నోరు మెదపకపోవటంతో వన్ అంది కౌంటింగ్ ఆరంభిస్తూ. అతను మందహాసం చేశాడు. టూ. అతను నోరు మెదపలేదు. ఆమె త్రీ అనబోతూ ఉంటే గది తలుపు భళ్ళును తెరుచుకుంది. శభాష్ సబిత అన్న పలుకులతో ఉలిక్కిపడి గుమ్మం వైపు చూసిందామె. గుమ్మంలో సాయంకాలం తనను మారుతీ కారులో అక్కడికి తీసుకొచ్చి బ్రీఫ్ కేసు ఇచ్చిన వ్యక్తి, మరొక ఆజానుబాహుడైన వ్యక్తి ఉన్నారు. వారిని చూడగానే వారి దగ్గరకు వెళ్ళబోయాడు బోడిగుండు వ్యక్తి. స్టే వేర్ you are అరిచింది సబిత అతన్ని ఉద్దేశించి. మిస్ సబిత అన్నాడు బ్రీఫ్ కేసు ఇచ్చిన వ్యక్తి. అతను ఇంపోస్టర్ కాదు, మన మనిషే. తెల్లబోయి చూసింది సబిత. ఆమె వదనం చూసి గదిలో వ్యక్తులు ముగ్గురు పెద్దగా నవ్వారు. ఆమె నొసలు చిట్లించింది. ఈ అమ్మాయిని ఇంకా సస్పెన్స్లో ఉంచడం మంచిది కాదు, అసలు విషయం చెప్పేద్దాం అని మూడో వ్యక్తి అనటంతో బ్రీఫ్ కేసు ఇచ్చిన వ్యక్తి సబితను ఉద్దేశించి, అలా కూర్చో సబిత, అంతా వివరంగా చెప్తాను అని ఇతర వ్యక్తులతో పాటు సోఫాలో కూర్చున్నాడు. సబిత అయోమయంగా బెడ్ మీద చతికిలపడింది.
సబిత, మేమెవరమో తెలిస్తే మరింత ఆశ్చర్యపోతావు నువ్వు. నేను సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆపరేషన్స్ డైరెక్టర్ని, ఈయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. ఇకపోతే ఈ బోడిగుండు ఓ intelligence officer. Maruti car drive చేసి బ్రీఫ్ కేసు ఇచ్చిన వ్యక్తి చిరునవ్వుతో చెప్పుకుపోతూ ఉంటే ఆశ్చర్యంతో అయోమయంతో నోరు తెరుచుకుని వారు చూపించిన ఐడెంటిటీ కార్డ్స్ చూసింది. సబిత, ఏడాది క్రితం మా డిపార్ట్మెంట్లో లేడీ ఆపరేటివ్ పోస్టుకు అప్లై చేశావు నువ్వు, గుర్తుందా? అడిగాడు అతను. అవునని తలూపిందామె. పర్సనల్ ఇంటర్వ్యూకి పిలిచే ముందు క్యాండిడేట్స్కి ప్రాక్టికల్ టెస్ట్ అరేంజ్ చేసే కొత్త పద్ధతిని అవలంబించాం మేము ఈ మధ్య చెప్పుకుపోయాడు అతను. నీకు ఆ లేఖ రావటము, ఈ ఆపరేషను అంతా నీకిచ్చిన టెస్టులో భాగం. ప్రాక్టికల్ టెస్టులో నువ్వు ఉత్తీర్ణురాలివయ్యావు. సబిత ఆనందానికి మేరలేకపోయింది. ఉత్తరం చూసి భయపడకుండా రంగంలోకి దిగి నీ ధైర్య సాహసాలను నిరూపించుకున్నావు నువ్వు. ఈ హోటల్కి రావటంతో నీ తెగువను చాటుకున్నావు. ఇప్పుడు బోడిగుండు ద్వారా నీ సూక్ష్మ బుద్ధి, విశ్లేషణ శక్తి, అప్రమత్తత రుజువయ్యాయి. We really appreciate your intelligence అన్నాడు అతను. You are selected for the post అన్నాడు executive director. Thank you sir, thank you very much అంది సవిత ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ. కన్సీల్డ్ కెమెరా ద్వారా పక్క గదిలో నుంచి నీ ప్రతి కదలిక గమనిస్తున్నారు వీళ్ళు. బగ్గింగ్ ద్వారా మన సంభాషణ అంతా విన్నారు. అందుకే సమయానికి ఇక్కడికి రాగలిగారు అన్నాడు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ తలకు పెట్టుకున్న బోడిగుండు విగ్గును తీసేస్తూ. ఎనీ మోర్ డౌట్స్ అన్నాడు. అయితే ఈ బ్రీఫ్ కేస్ సందేహంగా అందామే. తెరిచి చూడు అని అతను అనటంతో బ్రీఫ్ కేస్ అందుకుని తెరిచిందామె. దాని నిండా పాత న్యూస్ పేపర్ల కట్టలు స్టఫ్ చేయబడి ఉన్నాయి. నవ్వు ఆగలేదు ఆమెకు. అయితే మీరిచ్చిన ప్యాకెట్ కూడా ఫేక్ అయి ఉండాలి అంది వ్యానిటీ బ్యాగులో నుంచి దాన్ని పైకి తీస్తూ. అంతేకాదమ్మాయి, నీ చేతిలో ఉన్న పిస్టల్ కూడా అని ఆపరేషన్స్ డైరెక్టర్ అనటంతో చిన్నగా ఉలిక్కిపడి పిస్టల్ వంక నమ్మలేనట్టుగా చూసింది. అతను నవ్వి, పేల్చి చూస్తే నీ అనుమానం తీరిపోతుంది అన్నాడు. సందేహిస్తూనే పిస్టల్ని గదిలో ఓ మూలకు తిప్పి షూట్ చేసిందామె. డమ్మీ బుల్లెట్ పేలింది. అది డమ్మీ పిస్టలమ్మా అన్నాడు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పొగవంక చూస్తూ. Miss Sabitha, you make an efficient intelligence operative, congratulations అంటూ అభినందించాడు ఆపరేషన్స్ డైరెక్టర్ ఆమెతో కరచాలనం చేస్తూ. రేపు ఉదయం మా బ్యూరోకి రా, ఫార్మల్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్ళు. Wish you all the best అని ఆమెకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. లేచి నించున్నారంతా. వారికి thanks చెప్పిందామె. నిన్ను మీ ఇంటి దగ్గర దిగబెడతాంరా అని వారు అనటంతో ఎప్పుడెప్పుడు ఇంటి దగ్గర వాలదామా, ఈ శుభవార్త అమ్మ చెవిన వేద్దామా అన్న ఆతృతతో, ఉల్లాసంతో గాలిలో తేలియాడే మనసుతో వారిని అనుసరించింది సబిత.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.